Welcome back అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి ఈరోజు మనం ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే, సో సిరీస్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఏ విధంగా వచ్చాయి అని చెప్పేసి చూద్దామండి. సో 2024 అంటే గత సంవత్సరంలో జరిగినటువంటి ఎగ్జామ్లో ఈ సిరీస్ నుంచి మనకి 4 ప్రాబ్లమ్స్ అనేది ఇచ్చాడు నాన్న. సో మరి ఆ 4 ప్రాబ్లమ్స్ ఎలా వచ్చాయి అని చూస్తే మీకంటూ ఎగ్జామ్ పైన ఒక అవగాహన అనేది వస్తుంది. సో చూద్దామండి ఏ విధమైనటువంటి క్వశ్చన్స్ వచ్చాయో. సో మరి ఇంకా మన క్వశ్చన్స్కి వెళ్ళే ముందు, సో ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ కోసం నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. సో అతి తక్కువ ప్రైజ్లోనే క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో యాప్ డౌన్లోడ్ చేసుకొని చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకే, సో మరి మన క్వశ్చన్స్కి వెళ్ళిపోదాం. మరి ఫస్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే చూడండి, 2024లో ఇచ్చినటువంటి క్వశ్చన్ ఎలా ఇచ్చాడో ఒకసారి మనం మాట్లాడదాం. So find the missing term in the following series. ఈ సిరీస్లో మిస్సింగ్ టర్మ్ ఏంటో మనం చెప్పాలంటండి. మళ్ళా సిరీస్ ఇక్కడ రాస్తున్నాను చూడండి. HFD comma NLJ comma TRP అయితే what is next అని చెప్పేసి అడిగాడమ్మా. సో నీకు ఆల్రెడీ నేను ప్రీవియస్గా క్లాసిఫికేషన్లోనే నేను చెప్పాను, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్కి ర్యాంకింగ్ ఇవ్వడం తెలియాలి. ర్యాంకింగ్ అంటే వాటి యొక్క పొజిషన్స్ని మనం గుర్తుపెట్టుకుంటే ఈజీ అయిపోతుంది. చూడండి ఇక్కడ ఫస్ట్గా చూసుకుంటే హెచ్ ఉంది. హెచ్ అనేది 8th letter, H అనేది 8th letter. So ఇక్కడ ఎన్ అనేది మనకి 14th letter, T అనేది మనకి ఇక్కడ 20th letter. Okay, అవన్నీ చూద్దాం. సో నెక్స్ట్ ఎఫ్ అనేది 6th letter అండి, డి అనేది మనకి 4th letter English ఆల్ఫాబెట్లో. ఎల్ అనేది మనం చూసుకుంటే 12th letter, జే అనేది 10th letter, are అనేది మీరు అబ్జర్వ్ చేస్తే 18th letter, P అనేది నన్న 16th letter. మీరు ఇక్కడ ఉన్నటువంటి వర్డ్లో అంటే ఈ సిరీస్లో ఉన్నటువంటి నెంబర్స్ లేదా ఫస్ట్ ఉన్నటువంటి ఈ ఆల్ఫాబెట్లో ఉన్న సిరీస్ని కానీ మీరు అబ్జర్వ్ చేస్తే 2 2 2 2 తగ్గుకుంటూ వెళ్ళింది చూడండి. 2 2 తగ్గింది, -2 -2 లాగా. ఇక్కడ కూడా -2 -2 తగ్గింది, ఇక్కడ కూడా -2 -2 తగ్గింది. ఓకేనా, అది ఎలాగ పోల్చేయవచ్చు. బట్ మనకి ఫస్ట్ స్టార్టింగ్ లెటర్ ఎవరు రావాలి అని చెప్పేసి మనం చూసుకుంటే ఇది ఇక్కడ 8 ఉంది, ఇక్కడ 14 ఉంది, ఇక్కడేమో 20 ఉంది. అంటే మనకి ఏమైంది, 8 + 6 అయ్యింది. 8 + 6 14, మరి 14 + 6 20, మరి 20 + 6 26 అవుతుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ 2 2 2 2 తగ్గించుకుంటూ వెళ్ళిపోవాలి, 24 22.
26 ఎవరు? జెడ్. 24 ఎవరు? ఎక్స్. 22 ఎవరు? వి. ఓకేనా? సో జెడ్ ఎక్స్ వి అనేది మన ఆన్సర్ అనేది అవుతుంది. ఎస్, క్లియర్గా ఉందా లేదా? సో సిరీస్లో క్వశ్చన్స్ అనేవి ఇలానే ఉంటాయి. నెంబర్ సిరీస్ ఇస్తాడు, ఆల్ఫాబెట్ సిరీస్ ఇస్తాడండి. ఓకేనా? అదేవిధంగా కంటిన్యూస్ సిరీస్ చూద్దాం. దీన్ని మనం ఆల్ఫాబెట్ సిరీస్గా తీసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే, సో నోట్ చేసుకోండి, నోట్ చేసుకోండి జాగ్రత్తగా. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే చూడండి ఎలా ఇచ్చారో సిరీస్లో. ఇది నెంబర్ సిరీస్ అని చెప్పేసి పిలవాలన్నమాట మనం. Find the missing number of the series. ఈ సిరీస్లో మిస్సింగ్ నెంబర్ ఫైండ్ అవుట్ చేయాలి. ఇచ్చిన సిరీస్ మరలా రాస్తున్నాను, 0 3, ఇక్కడ నెంబర్ మిస్ అయింది, 15 24. సో నెంబర్స్ అనేవి పెరుక్కుంటూ వెళ్ళాయండి, అంటే ఇంక్రీజ్ అవ్వుకుంటూ వెళ్ళాయి. సో అలాంటప్పుడు ఏదైనా మార్పులు జరుగుతున్నాయేమో గమనిద్దాం. ఫస్ట్ 0కి 3 యాడ్ చేస్తే కదా 3 వస్తుంది, అవునా కదా? 0కి 3 యాడ్ చేస్తే 3. ఇక్కడ చూడండి 15కి ఎవరిని యాడ్ చేస్తే 24 వస్తుంది, 15కి 9 యాడ్ చేస్తే, 15కి ఎవరిని యాడ్ చేయాలి? 9 యాడ్ చేయాలి. అంటే ఇవి 3 మల్టిపుల్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి అని చెప్పేసి ఐడియా నీకు రావాలి. ఓకేనా? సో లేదు అనుకుంటే ఇక్కడ రెండు సార్లు ఇంక్రీజ్ అవ్వాలి. చూడండి 1 2, అంటే ఇక్కడ 3 మల్టిపుల్స్ అయితే మధ్యలో 6 ఒకటే ఉంది, అది కాదైతే 3 9 వచ్చాయి అంటే అర్థం ఏంటి? ఆడ్ నెంబర్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి. చూడండి ఒకసారి ట్రయల్ వేద్దాం. +3 అయ్యింది, +5 +7 చేసి చూద్దాం అవుతుందో లేదో చెక్ చేద్దాం. 3కి 5 యాడ్ చేస్తే 8 అమ్మా, 8కి 7 యాడ్ చేస్తే 15 రా, 15 9 యాడ్ చేస్తే 24. ఎస్, వచ్చిందా లేదా? సార్ మరి ఇది ఎలా పోల్చగలమండి మనం, ఎలా పోల్చగలమండి ఇలాంటి సిరీస్ వచ్చిందని చెప్పేసి అంటే ప్రాక్టీస్. ప్రాక్టీసే మీకు ఇది అంచనా వేయడాన్ని తెలుపుతుంది. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు. ప్రాక్టీస్ ఎంత బాగా చేస్తే నువ్వు అంత బాగా ఎగ్జామ్లో అటెంప్ట్ చేయగలుగుతావు. ఎస్, మరి నెక్స్ట్ వచ్చేటువంటి నెంబర్ ఎవరు మిస్సింగ్ అయింది, ఎవరు? 8 అనమాట. సో ఇలాంటివి నీకు ఎలా తెలుస్తాయి సార్ అంటే ప్రాక్టీసే, ప్రాక్టీస్ ఎక్కువగా చేయాలి. ఓకేనా? సో ఇది సెకండ్ క్వశ్చన్ అమ్మా. మరి థర్డ్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూద్దాం. థర్డ్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూద్దాం. ఎస్, ఇది కూడా 2024లో ఇచ్చింది. ఇది కూడా నెంబర్ సిరీసే. చూడండి 2 5 10 something missing and 26. Find the missing number of the given series. ఎలా ఇచ్చాడు? 2 5 10 something missing 26. ఇది కూడా ఇంక్రీజింగ్ ఆర్డర్లో ఉంది, పెరుగుకుంటూ వెళ్ళింది. అప్పుడు ఏం చేయాలి? 2 + 3 కదా. నెక్స్ట్ ప్లస్ 5 కదా. నెక్స్ట్ ప్లస్ 7 చేద్దాం. ప్లస్ 7 చేస్తే, ఎందుకంటే ఇవన్నీ కూడా ఆడ్ నెంబర్స్, బేసి సంఖ్యలు అంటారు. బేస్ సంఖ్యలను కలుపుకుంటూ వెళ్తున్నాం. 10కి 7 కలిపితే 17, 17కి ఎవరిని కలపాలి మరి? 9 కలపాలి. 17 9 కలిపితే 26. సరిపోయినట్టుంది సిరీస్. రెండు ఒకేలాంటి సిరీస్ ఇస్తాడు చూసారా 2024లో ఎలా ఇచ్చాడంటే రెండు కూడాను నెంబర్ సిరీస్లు ఆడ్ నెంబర్స్ కలపడమే ఇచ్చాడు. అవునా కాదా? Yes, say yes or no? Yes. ఇది చాలా ఈజీగా ఉంటుంది, మార్క్స్ తెచ్చుకోవచ్చు మనం. 4 క్వశ్చన్లు ఇచ్చాడు అంటే 4 రెండ్ల 8 మార్కులు మనకు వస్తాయి ఈ సిరీస్ నుంచి అవుట్ ఆఫ్ 50కి. అర్థమైందా? అదేవిధంగా మనం ప్రీవియస్గా 10 క్వశ్చన్ చెప్పుకున్నాం. ఎవరి నుంచి? లాస్ట్గా చెప్పుకుంది క్లాసిఫికేషన్. అక్కడ ఒక 10 మార్క్స్ వస్తాయి. ఇక్కడికి మనకి 18 అయిపోతున్నాయి. ఎనాలజీ నుంచి ఒక 20 మార్క్స్ వస్తాయి, అక్కడికి 38 అయిపోతాయి. ఎస్, ఇంకా మిగిలినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా నాన్ వెర్బల్ వస్తాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి, దీన్ని కంటిన్యూ సిరీస్ అంటారు. Find the missing term in the following series. So ఇక్కడ ఎలా ఇచ్చాడో ఒకసారి చూడండి. ఫస్ట్ ఏబిసి అన్నాడు, ABC okay, that's clear. Second ఏమన్నాడు? ఏబిసిసి అన్నాడు. అంటే ఏం చేస్తాడు మనకి ఇక్కడ? సిని పెంచాడు ఇక్కడ చూడండి. తర్వాత ఏమన్నాడు? బిని పెంచాడు, ఏ బిబిసిసి అన్నాడు. అంటే నెక్స్ట్ ఏం పెరగాలి? ఫస్ట్ ఏమో ఏబిసి ఉండేది, తర్వాత సి పెరిగింది, తర్వాత బి పెరిగింది. నెక్స్ట్ ఏం పెరగాలి అయితే? ఎస్, ఏ పెరగాలి. అంటే ఏఏ బిబిసిసి అవ్వాలన్నమాట. ఏఏ బిబిసిసి అవ్వాలి. తర్వాత చూడండి మరలా ఏమైందంటే మరొక సి పెరిగింది. ఇక్కడ 3 C's ఉన్నాయి మీరు అబ్జర్వ్ చేస్తే. ఏఏ బిబి సిసిసి ఉంది. తర్వాత ఏంటి? బి పెరుగుతుంది, ఏఏ బిబి బిసిసిసి. నెక్స్ట్ ఒకవేళ కావాలనుకుంటే ఎవరు పెరగాలి? మరొక ఏ పెరగాలి, ఏఏఏ బిబిబి సిసిసి అనేది అవ్వాలన్నమాట అక్కడ. సే ఓకేనా? సో మన ఆన్సర్ ఏమవుతుంది సార్ అంటే double A double B double C. ఏడుంది? ఎస్, ఫోర్త్ ఆప్షన్లో ఉంది. ఇవి 2024లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ అండి, 4 క్వశ్చన్స్ కూడాను. సో చాలా జాగ్రత్తగా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలోఅప్ చేసుకోండి. డైలీగా నేను ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ కానీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కానీ ఇస్తూ ఉంటాను. అదేవిధంగా మనం టెస్ట్ సిరీస్ కూడా ప్లాన్ చేస్తున్నామండి. ఆల్రెడీ కోర్స్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ కూడా టెస్ట్ సిరీస్ ఎప్పుడూ రాస్తూ ఉన్నారు సండే సండే. సో మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కోర్స్ మాత్రం తీసుకోండి. సో నా దగ్గర కాకపోయినా ఎవరి దగ్గరైనా తీసుకోండి. నోటిఫికేషన్ వచ్చేంత వరకు వెయిట్ చేయొద్దు. What I'm telling once again, so notification వచ్చేంత వరకు వెయిట్ చేయొద్దండి. సో కోచింగ్ అనేది కంపల్సరీ. సార్ కోచింగ్ లేకుండా చదివేస్తాను అంటే కష్టం అవుతుంది. సో కోచింగ్ తీసుకొని ఎవరిదైనా ఒకరి దగ్గర తీసుకొని మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. Okay, thank you, thanks for watching.